తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఆడవాళ్ళకి ఏడుపు పిలిస్తే పలుకుతుందని, అది వాళ్ళ జన్మ హక్కని, నీటి కుండలు వాళ్ళ కళ్ళల్లోనే ఉంటాయని సహజంగా అంటూ ఉంటారు. సముద్రాలు అసలు ఎలా వచ్చాయో ఓ కథ ఉందండి, మీకు తెలుసా అది? పూర్వం దేవలోకంలో ఒక రాకుమారి తన కష్టాల్ని తలుచుకుని దుఃఖిస్తుంటే ఆ కన్నీటి చుక్కలు భూమి మీద పడి పెద్ద పెద్ద సముద్రాలు అయ్యాయట. అందువల్లే సముద్రపు నీరు ఉప్పగా ఉంటుందట. ఈ కథ వింటే అతిశయోక్తిగా అనిపించొచ్చేమో, కానీ ఎన్నడూ కన్నీరు కార్చకుండా జీవించిన ఆడవాళ్లు ఈ భూమి మీద ఉన్నారని ఎవరైనా చెప్తే నాకు మటుకు అది ఖచ్చితంగా అతిశయోక్తిలాగే అనిపిస్తుంది. సరే, ఇటువంటి వివరాలు మరికొన్ని చెప్పుకునే ముందు కార్యక్రమం చూసేయండి.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ రుచిని పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ ఐటెంతో రెడీగా ఉందండి. మరి అదేంటంటే ఆకుకూరతో ఒక వెరైటీ ఐటెం చేసి చూపిస్తానంటున్నారు శారదా గారు. మరి ముందుగా శారదా గారిని పరిచయం చేసుకుందామా? శారదా గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఆకుకూరతో ఒక వెరైటీ ఐటెం చేసి చూపిస్తానన్నారు కదా, అదేంటండి?
అవును. మెంతి కూర కుడుములని ఒక స్నాక్ ఐటమ్ అండి. హెల్తీ ఫుడ్.
మెంతి కూరతో కుడుములు.
ఆ!
కావాల్సిన పదార్థాలు చెప్తారా? ఓకే,
చెప్తానండి. ఆయిల్, నువ్వుల పొడి, ఎల్లిపాయలు, కారం, ఉప్పు, నిమ్మకాయ, గోధుమ పిండి, మెంతి కూర.
మరి మెంతికూర కుడుములకు కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాక స్టార్ట్ చేద్దామా?
ఓకే.
ముందుగా ఏం చేయాలి?
ముందుగా ఒక గోధుమ పిండి ఒక బౌల్‌లో తీసుకొని, అవునండి.
తడిపి పెట్టుకోవాలా? ఓకే, దాంట్లో ఏమైనా మిక్స్ చేయాలా?
ఉప్పు, కారం, కొంచెం ఆయిల్ వేసి తడిపి ముద్దగా చేసి పెట్టుకోవాలి.
అది ఆల్రెడీ మీరు తీసుకొచ్చినట్టున్నారు కదా, దీంట్లో ఏమేస్తారు?
ఇదేనండి.
ఉప్పు, కారం, ఆయిల్, చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి.
ఉప్పు, కారం, ఆయిల్ కొంచెం వేసి తడిపి ముద్దగా చేసి పెట్టుకోవాలి. తడిపి
ఎంతసేపు నానాల్సిన అవసరం ఉంది?
ఒక 10-15 మినిట్స్ చాలు అంతే.
అంతే. ఓకే, దీన్ని ఏం చేస్తారు?
దీన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసి ఉండలుగా చేయాలి.
ఓకే, ఎంతెంత సైజులో ఒకటి చూపించండి.
ఇట్లా చిన్న చిన్నగా చేసుకోవాలి.
చిన్న చిన్నవి.
చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని దీన్ని కొంచెం వాటర్ పెట్టి బాయిల్ చేయాలి.
మళ్ళీ వీటిని ఉడకపెట్టాలా?
ఉడకబెట్టి వార్పేసి తీసుకొచ్చాను.
ఓకే, మీరు ఆల్రెడీ చేసి తీసుకొచ్చినట్టున్నారు కదా.
అది కూడా చేసి తీసుకొని వచ్చానండి.
ఇప్పుడు ఇవి ఆల్రెడీ చేసి దీంట్లో మళ్ళీ ఇది బాయిల్ చేసి తీసుకొచ్చారు.
బాయిల్ చేసి తీసుకొచ్చాను.
ఓకే
దీన్ని ఇప్పుడు బాండి పెట్టి తాలింపు వేసుకోవాలి.
ఓకే, స్టార్ట్ చేద్దాం అయితే.
ఓకే. కొంచెం ఆయిల్ వేసి బాయిల్ చేసి వార్పేసేయాలి. అంటుకోకుండా ఇట్లా విడివిడిగా ఉంటాయి అన్నమాట. ఇట్లా మంచిగా
సపరేట్గా ఉంటాయి, అతుక్కోకుండా ఒకదానికి.
అతుక్కోవు ఇంక ఇట్లా విడివిడిగా వస్తాయి.
ఇప్పుడు మనం బాండి పెట్టుకుందామా?
ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని, ఓకే.
ఓకే, స్టవ్ ఆన్ చేస్తాను.
ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట.
ఓకే, కొంచెం చాలు.
చాలా కొంచెం కొంచెం చాలు. కొంచెం ఎల్లిపాయలు ఫ్రై చేయాలి.
అంటే వాటిని మనం చితుక్కొట్టుకోవాల్సిన అంత అవసరం ఏం లేదా?
అవసరం లేదు. ఏం అవసరం లేదు.
వేడైన తర్వాత చేద్దాం.
కొంచెం ఫ్రై అయిన తర్వాత మెంతం కూర కూడా
అంటే అది కొంచెం కలర్ మారాలా?
కొంచెం రెడ్ బ్రౌనిష్
అంటే మనం చితక్కొట్టలేదు కదా, చితక్కొడితే ఇంకా తొందరగా.
అవసరం లేదు. ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఉంటేనే బాగుంటుంది.
ఓకే ఓకే,
ఇంకొన్ని కూడా ఎన్ని మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు ఎల్లిపాయలు. ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుంది.
ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది మీరు ఫస్ట్ టైం ఎక్కడ నేర్చుకున్నారండి?
ఇంట్లో మా అత్తగారు నేర్పించారు.
కుడుములు అంటే ఇంత సైజు ఉంటాయి కదా తెలుస్తుంది, ఇవేమో చాలా చిన్న చిన్నగా ఉన్నాయి.
మా అత్తగారి దగ్గర మా అత్తగారు నేర్పించారు.
మీ అత్తగారు నేర్పించారా? ఓకే.
ఇట్లా బ్రౌనిష్ వచ్చిన తర్వాత మెంతం కూర వేసుకొని అది కూడా ఫ్రై చేయాలి
మెంతి కూర వేసి ఫ్రై చేయాలి దీంట్లోనే.
దీంట్లోనే.
తాలింపు అంటే ఇది ఒకటే, వెల్లుల్లిపాయతో తాలింపు.
అంతే, వెల్లుల్లిపాయ అంతే.
ఓకే, అది కూడా వేసేద్దామా? ఒక నిమిషం. మెంతి కూర కంటికి కూడా చాలా మంచిదండి.
చాలా మంచి, హెల్త్కి మంచిది, పిల్లలకి మంచిది. ఉట్టిగా పెడితే తినరు కదండి, ఇలా చేసి పెడితే వెరైటీగా తింటారు అనమాట.
అవును, తొందరగా మగ్గిపోతుంది కదా ఆకుకూర.
తొందరగా మగ్గిపోతుంది. కొంచెం సాల్ట్ వేసేసి
ఇప్పుడు సాల్ట్ వేస్తారా?
పిండిలో వేసాం కదా, ఆకుకూరకు సరిపడా సాల్ట్.
ఓకే, ఆల్రెడీ మనం దానిలో కూడా
మళ్ళీ కొంచెం పిండిలో కొంచెం సాల్టు, కారం అన్నీ వేసి కలిపి పెట్టాం కదా, ఇందులో కూడా కొంచెం ఆకుకూర సపరేట్గా కొంచెం మగ్గిన తర్వాత
అన్నీ కలిపేసాము, కాకపోతే ఇప్పుడు ఆకుకూరకి సపరేట్గా వేసుకుంటున్నాం. ఓకే, మూత పెడదామా? సరిపోతుందా?
పెట్టేసేయండి, మూత పెట్టేసేయండి ఒకసారి,
మూత పెడితే తొందరగా మగ్గుతుందా?
తొందరగా మగ్గుతుంది.
సిమ్లో పెట్టాను. ఇది నెక్స్ట్ ఏమైనా ప్రాసెస్ చేసుకోవచ్చా మనం, లేకపోతే ఇది కంపల్సరీ అయిన తర్వాతేనా?
ఇంకేం లేదండి, ఇది అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసాం కదా, కారం, నువ్వుల పొడి వేసేసి లాస్ట్కి వేసేస్తే అయిపోతుంది అంతే.
ఓకే, శారదా గారు ఒకసారి చూద్దామా?
ఒకసారి చూద్దామండి,
చూడండి అయిపోయిందా?
ఫ్రై అయింది కదా, ఇందులో కొంచెం కారం వేసుకొని బాగా ఇట్లా కలుపుకోవాలండి.
ఓకే ఓకే
కలుపుకున్న తర్వాత కొంచెం నువ్వుల పొడి ఆకుకూరలో వేసి ఇది కూడా కలుపుకోవాలి.
ఓకే,
ఇవి కూడా మొత్తం ఇందులో వేసి
మనం ముందుగా చేసుకున్న కుడుములన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలి.
చేసుకున్న కుడుములన్నీ కూడా ఇందులో వేసి మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తే చాలు.
ఒక 2 మినిట్స్ పడుతుంది.
2 మినిట్స్ మూత పెట్టేస్తే
శారదా గారు ఒకసారి చూద్దామా?
చూద్దామండి, అయిపోయింది.
ఓకే,
ఇది సర్వింగ్ ప్లేట్లో బౌల్లోకి తీసేసుకొని దీని మీద కొంచెం నిమ్మకాయ పిండి వేసుకొని తినేస్తే
నిమ్మకాయ పిండాలా? ఓకే,
కొంచెం నిమ్మకాయ పిండి వేసుకొని
అంటే వేడి మీద పిండొచ్చండి.
పిండి వచ్చింది, ఏం కాదు. అంటే ఇప్పుడు తినేస్తాం కదా, ఏం కాదు.
ఓకే, వెంటనే తినేస్తారు కాబట్టి
వేడి వేడి మెంతి కూర కుడుములు రెడీ.
నేను తినడానికి రెడీ తప్పకుండా.
ఒక్కసారి తిని చూడండి.
మెంతికూర కుడుములు టేస్ట్ చూసే ముందు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. మెంతికూర కుడుములకు కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి, మెంతికూర, వెల్లుల్లి, ఉప్పు, కారం, నువ్వుల పొడి, నిమ్మకాయ, ఆయిల్. మెంతికూర కుడుములు తయారు చేసే విధానం: ముందుగా బౌల్లో గోధుమ పిండి, కొద్దిగా ఉప్పు, కారం, ఆయిల్ వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని నీళ్ళలో ఉడకబెట్టాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసి తర్వాత మెంతికూర, ఉప్పు వేసి కొద్దిసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత కారం, నువ్వుల పొడి వేసి బాగా కలిపి ముందుగా ఉడికించుకున్న కుడుములను అందులో వేసి 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మెంతికూర కుడుములను సర్వింగ్ బౌల్లోకి తీసుకుని నిమ్మరసం పిండాలి. అంతే, వేడి వేడి హెల్తీ ఫుడ్ మెంతికూర కుడుములు రెడీ. మెంతికూర కుడుములకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా వేడి వేడిగా ఉందండి, చాలా బాగుంది. చాలా వెరైటీ ఐటమ్ చేసి చూపించారు శారదా గారు మా సకులందరికీ కూడా. Thank you very much అండి.
Thank you.
చూసారు కదా సకులు, శారదా గారు చేసి చూపించిన మెంతికూర కుడుములు చాలా వెరైటీగా చాలా టేస్టీగా ఉన్నాయి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది.